ఇరవై మూడవ అధ్యాయం కార్తీక పురాణము. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తిని పొందుట. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని గాంచి, ఓ ముని పుంగవా, విజయమందిన పురంజయుడు ఏమి చేసినచో వివరించు, ఏమి చేసినాడో అని వివరించుమని అడగగా అత్రి మహాముని ఇట్లు చెప్పెను. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావమున అవమాన అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యముకు ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత, భక్త ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగ వేత్తయై ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశల తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులను సింహస్వప్నమై విష్ణు సేవా సేవాదులం సేవాదురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గములు కూడా జయించిన వాడైయుండెను. ఇన్ని ఏల అతని అతనిప్పుడు విష్ణు భక్తాగ్రేసుడు అయ్యెను. సదాచార తత్పరుష తత్పురుషులతో ఉత్తముడై రాణించుచుండెను. అయినను అతను తృప్తి లేదు. ఏ దేశము, ఏ కాలము, ఏ క్షేత్రము, ఏ విధముగా శ్రీహరిని పూజించిన కృతార్థుడగునని ఆలోచించెను. విచారించుచుండగా ఒకానొకప్పుడు ఆకాశవాణి శరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రం ఉన్నది. దానిని రెండు వైకు రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవు అచ్చటికి వెళ్ళి శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము. నీ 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 సంసార సాగరములు దాటి మోక్షప్రాప్తి పొందెదవు అని పలికెను. అంతట పురంజయుడు ఆ అశీర ఆ అశరీరవాణిని వాక్యములు విని రాజ్యభారములను మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గం మధ్యనున్న పుణ్యక్షేత్రములన్నీ దర్శించుకొని ఆలయాది లన్నిటినీ సేవించుకుంటూ పుణ్య నదులు స్నానం చేయుచు శ్రీరంగమునకు చేరెను. అక్కడ కావేరీ నది నదీ పాయలుగా ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథమునకు శేషశయ్యపై పవళించియున్న రంగనాథుని గాంచి పరవశించి చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, హృషీకేశ, ద్రౌపదీమాన సంరక్షక, దీనజన భక్త పోష, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కటివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రములన్నీ పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి స్వామిని సమ సమక్షమున కార్తీక మాసములో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యమందలి జ జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యములతో, ఆయురారోగ్యములతో ఆయురారోగ్యములతో ఉండిరి. అయోధ్య నగరము దృఢతర ప్రాకారములతో కలిగి, తోరణ యంత్రద్వారములు కలిగి, మనోహర గృహ గృహగోపురాలతో చతురంగ సైన్యమునందు ప్రకాశించుచుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధం నేర్ యుద్ధంలో నేర్పరులై, రాజనీతి గలవారై, వైరగర్భ నిర్భే నిర్భేరకులై, నిరంతర విజయ విజయశీలుడై శీలురై అప్రమత్తులై ఉండెరి. ఆ నగరమందలి ఆ నగరమందలి అంగనామణులుగా, హంస గజ గజగామినులుగా, పద్మపత్రాయత లోచనులుగా, నలువైపుల నుంచి శోణితత్వము, విశాల కటిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహకుచ పీనత్వము కలిగి రూపవతుల రతులనియు శీలవతులనియు గుణవతులనియు ఖ్యాతి కలిగి ఉండెను. ఆ నగరమందలి వేల యాండ్లు నృత్య గీత సంగీతాది కళా విశారదులై ప్రౌఢలై వయోగుణ రూపలావణ్య సంపన్నులై సదా మోహన హాసాలంకృతులై ముఖశోభితులై ఉండెరి. భూషితలై చిద్విలాస హల్లో హాసోల్లస పులకాంకిత శరీరత్వములై ఉండెరి. పురంజయుడు శ్రీరంగనాథ క్షేత్రమున కార్తీక మాస వ్రతమును అనుసరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా కో చేరెను. పురంజయుని రాక విని పౌరజనవాదులు మంగళ వాయిద్యములతో తూర్య తూర్యధ్వనులతో యోదు ఎదురేగి నగర ప్రజల ప్రదక్షిణలు చేసి నిజాంతర్ నిజాంతఃపురమున ప్రవేశమును పెట్టి అతడు ధర్మాభిలాషి అయి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన ఉనర్చి కొంతకాలము గడిచిన తరువాత వృద్ధాప్యం వచ్చు వచ్చుటచే ఐహిక వాంఛలను వదులుకొని తమ కుమారునికి రాజ్యభారమును ఇచ్చి అతను సడలించుకొనెను. అప్పుడు పట్టాభిషిక్తుని చేసి తాను ఆ చక్రవర్తి ఆస్థానమును స్వీకరించి ఆ అరణ్యములోకి కేగెను. అంతటా వానప్రస్థానాశ్రమం నందు కూడు ఏ ఏటేటా విధి విధానముగా కార్తీక వ్రతమును ఆచరించుచు క్రమం క్రమముగా శరీరమగుట శరీరము ముడుచు ముడుచులచే మరణించి వైకుంఠమును పోయెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైనది, పరమాత్మమైనది కలదు. దానికి ప్రతి వారును ఆచరించవలెను. అతనికి ఈ కథ చదివించిన వారికి, చదివేటప్పుడు వినున వారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి త్రయోవింశాధ్యాయము ఇరవై మూడో రోజు పారాయణం సమాప్తం. ఇదే విధంగా నేను ఎప్పుడూ చెప్పే విధంగా కార్తీక మాసంలో ఏ చిన్నపాటి దానం చేసినా దానికి కొలతల్లో కొలమానాలుండవు. ఎందుకంటే దీపదానం, వస్త్రదానం, తరువాత ప్రసాదాలు వినియోగం వినియోగం చేసే దానం. అసలు నువ్వు కనీసం ఏమి చేయలేకపోయినా విష్ణాలయంలో కానీ శివాలయంలో కానీ ఊడ్చి నీ వంతు సేవ చేసుకున్నా కూడా అంతటి గొప్ప ఫలితం కలుగును. కావున ఈ కార్తీక మాసంను ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి వారి పూజలు ఇదే విధంగా కాకపోయినా ఇంకంత గొప్పగా కూడా చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. Thank you friends, thank you.